క్రీస్తుకు పూర్వం 605వ సంవత్సరంలో బబులోను దేశం నుంచి నెబుకద్నెజరు వచ్చి యెరూషలేం ప్రాంతాన్ని సొలొమోను రాజు కట్టిన మందిరాన్ని ముట్టడించి, చరిత్రలో నిలిచిన మందిరాన్ని ముట్టడించి, అక్కడి నుంచి కొంతమందిని, కొన్ని వేల మందిని బబులోను దేశంలో, అంటే షీనారు దేశంలో, అంటే కల్దీల దేశంలో, ఈ మూడు పేర్లు ఒకటే అండి, ఒక దేశానికి ఉన్నాయి. ఆ దేశంలో ఉండుటకు వారిని తీసుకుని వెళ్ళారు. యూదులు బబులోను చెరలోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అందరూ కూడా ఆ యొక్క బబులోను రాజు యొక్క ఇష్టానికి జీవిస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా ఆ ప్రభుత్వానికి, ఆ గవర్నమెంట్కి లోబడి వారిచ్చిన జీవోల ప్రకారం వీళ్ళు బ్రతుకుతున్నారు. వీళ్ళు ఎలాగా వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారం బ్రతుకుతున్నారంటే, కిందకి వెళితే వారి విద్యను బబులోను రాజు మార్చేశాడు, వారి పేర్లను మార్చేశాడు. మార్చేసి బబులోను రాజు యొక్క దేవతల పేరు మీద వాళ్ళ పేర్లు, వారి జీవన శైలి, వారి ఆహారం కూడా, మీరు మా దేశంలోకి వచ్చారు కనుక మా దేశ ప్రకారం మీరు జీవించాలని చెప్పి ఇక్కడ ఆ బబులోను రాజు నపుంసకుల అధిపతి అనే ఒక అధిపతికి చెప్పి యూదుల్లో నుంచి వచ్చిన కొంతమందిని కూడా వాళ్ళు ఎలా ఉండాలంటే లోపము లేని సౌందర్యం కలిగిన వారై ఉండాలి. అంటే వాళ్ళ యొక్క శరీరము అంగవైకల్యంతో ఉండకూడదు, గుడ్డివారిగా ఉండకూడదు, కుంటివారిగా ఉండకూడదు. వాళ్ళు ఎలా ఉండాలంటే వాళ్ళ శరీరంలో ఏ లోపం కూడా ఉండకూడదు. వాళ్ళు హ్యాండ్సమ్ పర్సన్గా ఉండాలి, వాళ్ళు అందంగా ఉండాలి, లోపము లేని సౌందర్యం కలిగిన వాళ్ళుగా ఉండాలని చెప్పి బబులోను రాజు తన కింద ఉన్న నపుంసకుల అధిపతికి తెలియచేశాడు. తర్వాత వాళ్ళు ఎలా ఉండాలంటే సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును కలిగి అన్ని విద్యల్లో నిపుణులై ఉండాలి. వాళ్ళు ప్రవీణత, అన్ని విద్యలు వాళ్ళకు వచ్చి ఉండాలి, అందులో ఆరితేరిన వాళ్ళై ఉండాలి, వాళ్ళు టాలెంటెడ్ అయి ఉండాలి అని అన్నాడు. తర్వాత తత్వజ్ఞానం తెలిసిన వారై రాజనగరునందు నిలువదగిన కొందరు బాలులను రప్పించి కల్దీలు విద్యను, భాషను, అంటే బబులోను మన దేశం యొక్క విద్యలు, మన దేశం యొక్క లాంగ్వేజ్ని వారికి నేర్పించు అని అన్నారు. అందరూ కూడా బబులోను రాజు యొక్క ఆచారాల ప్రకారం, ఆ విద్య ప్రకారం ఆ భాష నేర్చుకుంటున్నారు, ఆ దేశ కల్చర్కి అలవాటు పడ్డారు. కానీ అక్కడ జరిగిన ఒక విషయం ఏంటంటే, ఒక నలుగురు యవనస్తులు, ఆ నలుగురు మాత్రం అన్నిటికీ ఒప్పుకున్నారు. కల్దీల విద్యను నేర్చుకుంటాకి ఒప్పుకున్నారు, వారి భాషను నేర్చుకుంటాకి ఒప్పుకున్నారు, వారి పేర్లు మార్చుకోవడానికి ఒప్పుకున్నారు. కానీ ఒక్క విషయంలో మాత్రం వాళ్ళు ఒప్పుకోలేదు. ఒక్క విషయంలో మాత్రం వాళ్ళు ఒప్పుకోలేదు. ఏమిటంటే, అన్నీ ఓకే, రాజుగారు చెప్పిన అన్నీ కూడా మేము నెరవేరుస్తాం, కానీ ఒకే ఒక విషయం ఏంటంటే రాజు భుజించే భోజనం మాత్రం మేము తినం.
రాజు భుజించే భోజనం మాత్రం మేము తినము, రాజు తినే ఆహారాన్ని మాత్రం మేము తినం. ఇది ఎక్కడ కోరికండి? ఇది ఎక్కడ ఆలోచన అండి? ఏమండి, మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తామంటే, ఆ ప్రతిరోజు మాంసం ఇస్తామంటే, రాజు భుజించిన తర్వాత మిగిలిన ఫ్రూట్స్ కానీ ఆ మాంసం కానీ ఆ క్వాలిటీ ఫుడ్ తినటానికి ఎందుకు ఒప్పుకోరు? ఇది ఎక్కడ బాధాకరమైన విషయం అండి. ఇంకా రాజ్యంలో కొంతమంది ఉన్న సభ్యుల్ని, పౌరుల్ని వాళ్ళని తీసుకొచ్చి ఆ రాజు దగ్గర పెడితే వాటికి ఒప్పుకుంటారు, వాటికి అంగీకరిస్తారండి. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, రాజు భుజించే భోజనం మాకొద్దు, క్వాలిటీ ఫుడ్డే, హెల్తీ ఫుడ్డే, ఆ ఫుడ్ తింటే మా ముఖాలు ప్రకాశిస్తాయి, శారీరకంగా పుష్టిగా ఉంటాం మేము అనారోగ్యం లేకుండా ఉంటాం మేము, కానీ అయితే ఆ ఆహారం మాకు వద్దు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు వద్దు అని అంటున్నారంటే ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చదవండి ఒక విషయాన్ని, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వాక్యాన్ని. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు 22:6, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. యెరూషలేములో ఉంటుండగా, యూదారాజ్యంలో ఉంటుండగా షద్రకు, మేషాకు, అబేద్నెగో వారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళకి ఏమి నేర్పారంటే దైవ మార్గాలు నేర్పారు. మనల్ని పుట్టించిన సృష్టికర్త ఈయన, మనల్ని పుట్టించింది ఈయన, మనల్ని రూపించింది ఈయన. ఈయన ఏం చేస్తున్నాడంటే తినువానికి ఆహారము, కట్టుకునేవానికి వస్త్రము, ఆరోగ్యము సమస్తమును దయచేశాడు ఆయన దానియేలు అని చెప్పి వాళ్ళని ఏం చేశారంటే, ప్రియమైన వాళ్ళారా, చిన్నప్పుడు అన్ని విషయాలు నేర్పితే వీళ్ళు పెద్దవారయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత, బబులోను రాజ్యానికి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర లేరు, బంధువులు ఉన్నా, వారి చుట్టుపక్కల వారు ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నా వాళ్ళని వేరే డ్యూటీలో వేశారేమో. నెబుకద్నెజర్ రాజు, షండు, నపంసకుల యొక్క అధిపతి, వాళ్ళని వేరే డ్యూటీలు వేశారేమో. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, వీళ్ళు ఎక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తున్నారంటే, బాలుడు నడవలసిన త్రోవను యెరూషలేములో ఉంటుండగా వాళ్ళు నేర్చుకున్నారు.